నాకు ఇంతకుముందు కేసులు పెట్టించిన వాళ్ళు ఇప్పుడు పోలీసు వాళ్ళతో కూడా అవసరం లే. నానే నేను అనుకుంటే కూడా నాకు ఆగగలరు వాళ్ళు. అయితే కూడా మనం అట్లా పని చేయకూడదు, మనం బాగుండాలా. మనం ఏమో అట్లా పని చేస్తే మా ఎమ్మెల్యేకి చెడ్డ పేరు వస్తుంది. మా ఎమ్మెల్యే మంచోడు, బాగా తెలివైనోడు. ఇంకా మాకు మినిస్టరు అవుతాడనే కోరికలు కూడా ఉండే. ఏదో దేవుడు కొద్దిగా తప్పించే రాకుండా ఆయన ఖచ్చితంగా మినిస్టర్ కావాల, బాగా చదువుకున్నాడు, బాగా తెలివితేటలున్నాడు.
పత్తికొండ మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా నియమితులైనటువంటి చెన్నంపల్లి భాషతో leader media face to face.
నా నమస్తే, ఎలా ఉన్నారు? ఓకేనా, చెప్పండి. ఇప్పుడు మీరు పత్తికొండ మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా నియమితులయ్యారు. చెన్నంపల్లి మా భాష, మీది ప్రాపర్ చెన్నంపల్లేనా?
మాది చెన్నంపల్లె. చెన్నంపల్లె గ్రామము, చెన్నంపల్లె మాది తుగ్గలి మండలము.
ఓకే.
మాది పత్తికొండ కాన్స్టిట్యూన్సీ.
మీ ఫాదర్స్ కూడా చెన్నంపల్లేనా?
మా ఫాదర్స్ చెన్నంపల్లె.
ఓకే, వ్యవసాయ కుటుంబమేనా?
మాదంతా వ్యవసాయ కుటుంబము. మేమంతా వ్యవసాయం చేసుకుని బతికేటోళ్ళము.
మీ ఫాదర్ వ్యవసాయం చేసేవారు?
మా ఫాదర్ వ్యవసాయం చేసేటోడే. మేము వ్యవసాయం చేసుకునేటోళ్ళమే. బత్తిని వెంకటరాముడు జెడ్పీ చైర్మన్
మీ ఫాదర్ ఏమన్నా భూమి సంపాదించాడా అప్పట్లో ఏమన్నా?
మా ఫాదర్ అప్పటికే భూమి, మా నాయనలు ఇద్దరు అన్నదమ్ములు. అప్పటికే మాకు 40 ఎకరాల పొలము.
అప్పటికే మీ ఫాదర్ ఉన్నప్పటికే.
మళ్ళీ మా నాయన చనిపోయిన, మా నాయన చనిపోయి కూడా సుమారు 40 సంవత్సరాలు అవుతుంది. మా నాయన చనిపోయిన తర్వాత కూడా మళ్ళీ మేము 20-30 ఎకరాలు మళ్ళీ పొలం కొన్నాము.
ఓకే, మీరు ఓన్గా. ఓకే, అంటే మీరు కూడా వ్యవసాయం చేసే పర్సన్ ఇక్కడ?
వ్యవసాయం చేసుకుంటుంటిమి. అప్పుడు మా నాయన ఉన్నప్పుడు ఒకప్పుడు మా అమ్మ వార్డ్ మెంబర్ అయ్యి, మా అమ్మ వైస్ ప్రెసిడెంట్ అయింది ఊరికి.
చెన్నంపల్లికి.
చెన్నంపల్లికి వైస్ ప్రెసిడెంట్.
వార్డు మెంబర్గా.
మేము చిన్నగా ఉన్నప్పుడు. ఇంతకుముందు పగర హనుమంతరెడ్డి సర్పంచ్ ఉన్నప్పుడు మా అమ్మ ఒకసారి వార్డు మెంబర్గా అయ్యి వైస్ సర్పంచ్ చేసింది.
ఓకే, మీ ఫాదర్ వాళ్ళ కాడ నుంచే ఉంది రాజకీయంగా మీరు. టీడీపీనా అప్పటికి కూడా?
టీడీపీ.
మీ అమ్మ వైస్ సర్పంచ్గా ఉన్నప్పుడు?
మా అమ్మ సర్పంచ్ ఉన్నప్పుడు అప్పుడు కాంగ్రెస్, టీడీపీ లేదు అప్పుడు.
ఓకే.
అప్పుడు టీడీపీ లేదు, వేరే పార్టీ టీడీపీ అప్పటికి వచ్చింది, మేము చిన్న పిల్లలు అప్పుడు.
అదేలేండి. ఓకే, మొత్తానికి మీ ఫాదర్స్ ఉన్నప్పటి నుంచే రాజకీయాల్లో ఉన్నారు మీరు. ఓకే, మీరు ఎప్పటి నుంచి మరి టీడీపీ పార్టీలోకి రావటం జరిగింది?
మేము ఇక్కడ ఎస్పీ సుబ్బారెడ్డి ఫస్ట్ స్టార్టింగ్లో టీడీపీకి వచ్చినప్పటి నుండి మేము అప్పటి నుండి టీడీపీలో ఉన్నాము. అప్పటి నుండి బత్తిని వెంకట్రాముడు మార్కెట్ యార్డ్ చైర్మన్, మంచి చైర్మన్ అయినప్పటి నుండి మంచి ఎన్నికలు తిరుక్కుంటా, మళ్ళీ మంచి జెడ్పీటీసీ, జెడ్పీ చైర్మన్ ఆయా. ఇంకా మంచి ఎన్నికల్లో రిజల్ట్ దొరుకుంటా అట్లే వస్తున్నాము.
బత్తిన వెంకటరమణ.
వెంకటరాముడు అడుగుజాడల్లో తిరుగుతున్నాము.
అడుగుజాడల్లో. ఓకే.
మళ్ళా ఇప్పుడు మా అదృష్టానికి శ్యామన్న వచ్చిన దానికి మాకు ఇంకా శ్యామన్న అడుగుజాడల్లో శ్యామన్న మంచి మాకు చేస్తున్నాడు.
ఓకే.
ఇంతకుముందు డిప్యూటీ సీఎం ఉన్నప్పుడు దగ్గర దగ్గర 1.5 కోటి సీసీ రోడ్డు వేసినాము. మాకు మట్టి రోడ్డు ఉండేది ఊర్లోకి, అప్పుడు తారు రోడ్డు వేయించే ఊర్లోకి. మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ యా మండలంలోనే యా ఊర్లో జరిగినంత మా పంచాయతీలోనే దగ్గర దగ్గర ₹1 కోటి సీసీ రోడ్డు కూడా వేయించినారు.
మీ విలేజ్లో?
మా విలేజ్లో.
చెన్నంపల్లి విలేజ్లో.
చెన్నంపల్లి విలేజ్లో.
ఓకే. ఇప్పుడు మీరు ప్రజెంట్గా అంటే మీరు మీ చెన్నంపల్లికి సంబంధించి ఒక సర్పంచ్గా గాను, ఒక ఎంపీటీసీగా గాను ఇలా ఏదన్నా పోటీ చేయడం జరిగిందా మీరు?
లేదు లేదు, ఎప్పటికీ లేదు.
మా భాష. ఓకే, పార్టీ కార్యకర్తగానే.
పార్టీ కార్యకర్తగానే కొనసాగినాను. శ్యామన్న గుర్తించి నాకు ఈ మార్కెట్ డైరెక్టర్గా చేయడం జరిగింది.
ఓకే. ఓకే.
మేము నీటి సంఘం ప్రెసిడెంట్ ఏంటి ఈ టీడీపీ గవర్నమెంట్లోనే నీటి సంఘం ప్రెసిడెంట్ ఏంటి ఇంతకుముందు.
ఓకే. అలా ఎలా సాధ్యం? మీరు ఒక చిన్న సాదాసీదా కార్యకర్త, ఒక గ్రామ స్థాయికి సంబంధించిన ఒక కార్యకర్త, మీరు దాదాపు తాలూకా స్థాయి నామినేటెడ్ పోస్టులు మీకు వస్తున్నాయంటే మీరు అంటే పార్టీకి ఎలాంటి సేవలు అందించారు ఇక్కడ మెయిన్గా?
మేము మా ఎమ్మెల్యే గారు ఏం చెప్పేదో చేసుకుంటా, పలానా గ్రామంలో ఇది చేయాలా, ఇది చేయాలా, అది చేయాలా చెప్పిన ఆయన సేవ ఆయన చెప్పింది మనం చేసుకుంటూ పోతుంటే ఆయన మమ్మల్ని గుర్తించి పదవి ఇచ్చింది.
ఓకే. ఎంతవరకు చదువుకున్నారు చెన్నంపల్లి మా భాష?
నేను 6వ తరగతి చదువుకుంది.
6వ తరగతి.
6వ తరగతి.
ఇంకా అంటే ఆ టైంలో
ఆ టైంలో 6వ తరగతి చదివినాను. నేను 6వ తరగతిలో మా నాయన చనిపోయా. ఇంకా అంత మేము సేద్యం చేసుకుంటా.
అంటే మీరు 6వ తరగతి చదువుతున్నప్పుడే మీ ఫాదరు. ఓకే. ఇంకా తర్వాత వ్యవసాయానికి వెళ్ళారు. ఎంతమంది మీ ఇద్దరు బ్రదర్స్ అన్నారు కదా?
ఇద్దరు అన్నదమ్ములు.
ఆయన ఏం చేస్తుంటారు?
ఆయన కూడా వ్యవసాయం.
తమ్ముడా అన్న?
తమ్ముడు.
ఓకే, వ్యవసాయమేనా? ఆయన ఏమైనా పొలిటికల్ గా ఉన్నారా?
ఏమి లేదు. నేనే బయట తిరిగేది. మా కుటుంబం అంతా దిండి ఉంది. మా జైన వాళ్ళు నలుగురు కొడుకు పొద్దున 30 కుటుంబాలు అయినాయి. ఆ 30 కుటుంబాల్లో కూడా నేను ఒకరినే బయట తిరిగేది, అంతా వ్యవసాయం చేసుకుని.
ఓకే. మరి వ్యవసాయ మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా ఇలా ఏదైనా నామినేటెడ్ పోస్ట్ కావాలి అని చెప్పి ఎమ్మెల్యే గారిని ఏమైనా ప్రపోజ్ చేశారా మీరు?
ఎమ్మెల్యే గారిని అయితే నేను ఏం ప్రపోజ్ చేసలేను. ఎమ్మెల్యే గారే మమ్మల్ని గుర్తించి మాకు చేసినారు.
ఓకే.
నేనైతే అడగనైతే అడగలేను అసలు. ఆయన అయిన తర్వాత మొన్న నీకు ఇట్లా మార్కెట్ డైరెక్ట్ ఇస్తున్నాం అంటే ఇంకా ఎమ్మెల్యే చెప్పిన సరేలేన్నా మంచిది అనుకున్నాను.
ఓకే. ఇప్పుడు మీ ఊరు ఒకటే పంచాయతీనా?
ఇక మూడు ఊర్లు కలిసి ఒక పంచాయతీ.
ఏ ఊరు?
మెయిన్ విలేజ్ చెన్నంపల్లె, చెన్నంపల్లె, రావణింగపల్లె, కొత్తపల్లె కలిసి మూడు ఊర్లు కలిసి ఒక పంచాయతీ.
ఓకే. ఈ మూడు కలిసి.
మూడు కలిసి ఒక పంచాయతీ. ఇప్పుడు ఒక 40 సంవత్సరాల నుండి కూడా ఎంపీటీసీ సర్పంచ్గా బత్తిన వెంకటరాముడు ద్వారా బత్తిన వెంకటరాముడు పెడితే వాళ్ళు గెలుచుకుంటానే వచ్చినాము. మొన్న ప్రజెంటు ఎంపీటీసీకి పోటీ చేపిస్తారనే ఉద్దేశంతో నన్ను ఒక డిఎస్పి చేపించకూడదు, ఉంటే ఊర్లో మన కోట్లు పడవనే ఉద్దేశంతో వైఎస్ఆర్ గవర్నమెంట్లో నన్ను ఎత్తకపోయడం మదనంతపురం డ్యామ్ అని ఉంది, ఆడ ఎత్తకపోయి నేను ఎన్కౌంటర్ చేస్తున్నాను అది ఇది అని బెదిరించా.
వైసీపీ ప్రభుత్వంలో.
వైసీపీ ప్రభుత్వంలో.
అంటే డిఎస్పి స్వయంగా వచ్చి మిమ్మల్ని తీసుకుపోయారు ఎందుకోసము?
డిఎస్పీ స్వయంగా ఇంటి దగ్గరకు వచ్చి ఈ ఊర్లో ఉంటే ఓట్లన్నీ టీడీపీకి వేపిస్తాడు వీడు, మనకు ఓట్లు పడినాడనే ఉద్దేశంతో ఇట్లా చేస్తాను.
వైసీపీ నాయకుల మీ మీద?
వైసీపీ నాయకులు మా మీద.
ఓకే, అంటే అంత పట్టు ఉంది చెన్నంపల్లిలో మా భాషకు.
ఉంది.
ఇక్కడ ఎన్ని ఓట్స్ ఉంటాయి మీ విలేజ్కి సంబంధించి?
1300, 1400 ఓటర్స్ ఉంది. మా విలేజ్ ఒకటి 1400, మా పంచాయతీ అంతా కలిసి 3900, 2900, 3000 దగ్గర దగ్గర ఉన్నాయి.
1400 ఓటర్స్. ఓకే, మీ విలేజ్కి సంబంధించి అయితే 1400 ఓట్స్ ఉన్నాయి ఇక్కడ.
1400.
ఓకే, మొత్తానికి ఇక్కడ ఒక బలమైన లీడర్ మా భాష చెన్నంపల్లి. అందుకనే వైసీపీ ప్రభుత్వంలో కూడా మీ మీద దాడులు జరిగాయి.
దాడులు చేసినారు, కేసులు ఉన్నాయి, ఇప్పుడు కూడా కేసులు ఉన్నాయి. ఎస్టీ కేసు పెట్టినారు, ఎస్సీ కేసు పెట్టించినారు. నేనేమో కానీ కొట్టిండేదే తిట్టిండే అనవసరంగా రాజకీయంగా ఇబ్బంది వెంకటాడు మాట వింటాడు, శ్యామన్న మాట వింటాడు, ఈడేదపడి మా కళ్ళ రాడనే ఉద్దేశంతోనే చేసిరి. ఏదేం చేసినా మేము శ్యామన్నని కాదని గడ్డ కోరామనే ఉద్దేశంతో ఎన్ని కేసులన్నా కానీ ఎన్ని మాటలన్నీ తప్ప కొట్టని మనం అట్లే శ్యామన్నని నమ్ముకొని బత్తిన వెంకటరమణ నమ్ముకొని ఉండాలనే ఉద్దేశంతో అట్లే ఉండాలి.
ఓకే, మరి చెన్నంపల్లికి సంబంధించి మా భాష ఇక్కడ రామలింగాయపల్లె,
బత్తిన వెంకటరాముడు, కొత్తపల్లె వెంకటపల్లి.
వెంకటపతి. మరి బత్తిని వెంకటరాముడు గారు చాలా వరకు మార్కెట్ యాడ్ చేశారు, జిల్లా చైర్మన్ చేశారు, అన్ని రకాలు చేశారు. ఈసారి నామినేటెడ్లో ఎన్నికబడ్డారు. మరి దీని గురించి ఏం మాట్లాడతారు?
మొన్న పోయింటిమి లోకేష్ గారి దగ్గరికి. లోకేష్ సార్ అయితే బాగానే హామీ ఇచ్చా, ఇంతకుముందు నువ్వు 3 మాటలు వచ్చిన వెంకటరాముడు నువ్వేం రావద్దు, నువ్వు నా దృష్టిలో ఉండవు, నీకైతే న్యాయం చేస్తాను, నువ్వు ఆధైర్యపడద్దు, బాగా ధైర్యంగా ఉండని ఉద్దేశంతో భుజం మీద చేసి తెచ్చి బాగా కూర్చోపెట్టి వాటర్ బాటిల్ తెచ్చి నీళ్ళు తాపి టీ తాపి ధైర్యంగా అంటే మేము కూడా సార్ ఏదో చేయండి అంటే 70 ఏళ్ళ వయసు వచ్చింది, ఇంకా లాస్ట్ ఇది ఒక్కటి నామినేట్ పోతే మళ్ళీ తిరగాలి సార్ అది అంటే ఖచ్చితంగా చేస్తాము, మీరేం ఆధైర్యపడద్దండి, మీ పెద్ద అని చెప్తా. మీ సార్ కూడా నాకు అదే పనిలోనే పెట్టినాడు, మీ సార్ నన్ను నామినేట్ పోస్టులు భర్తీ చేసుకుంటే నువ్వు అన్న చెప్తా మీ సార్ కూడా నాకు చెప్పినాడు అనే ఉద్దేశం అని చెప్పినాడు.
ఏం మాట్లాడతారు బత్తిని వెంకటరాముడు గురించి మాట్లాడదలుచుకుంటే చెన్నంపల్లి భాష ఏం మాట్లాడతారు ఆయన గురించి?
మంచి మంచి ఇంతవరకు అయితే ఒక మంచి పనులు చేసుకొచ్చినాడు. ఆ మంచి కొంత మా పంచాయతీకి కొద్దిగా అది చేసి ఆ మంచి కూడా కొద్దిగా ఆర్థిక ఇబ్బందులు అందరు సేవ చేసి ఆ మంచి కొద్దిగా ఇబ్బందుల పాలైనాడు.
ఓకే.
అప్పటి నుండి కూడా ఒకరు ఏమన్నా అడిగినా మంచి చెడ్డ సాయం చేసినాడు బత్తిన వెంకటరాముడు.
ఓకే, మరి కొత్తపల్లి గుడిసెలకు సంబంధించి వెంకటపతి మరి అన్ని నామినేటెడ్ పదవులు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు.
వెంకటపతి సహకారము, బత్తిన వెంకటరాముడు సహకారము, వీళ్ళిద్దరు కలిసి ఎమ్మెల్యే చెప్పినారు. ఎమ్మెల్యే నాకు చేసింటాడని.
ఓకే, మరి ఒక గ్రామ స్థాయి లీడర్గా ఉన్న మీరు ఒక తాలూకా స్థాయి నామినేటెడ్ పోస్ట్ మీకు దక్కడం వల్ల మరి ఎలా ఉంది మీకు?
మామూలుగా ఎమ్మెల్యేకే కృతజ్ఞతలు చెప్పుకోవాలా, ఎమ్మెల్యే సహకారంతో మాకు వచ్చింది అనే ఉద్దేశంతో అనుకుంటున్నాను.
ఓకే, మరి చెన్నంపల్లి మా భాష చదువుకునే టైంలో అంటే చిన్న వయసులో ఏదైనా చదువుకొని జాబ్ చేసింటే బాగుండే ఆలోచన ఏ రోజన్నా వచ్చిందా?
ఏం నాకు చదువు లేదు కదా, ఇంకా జాబు అప్పుడు ఏం తెలుసు, ఇంకో ఎక్కడ పొలం కొనాలా, ఇంకో మూట బుడ్డలు ఎక్కువ పండియాలనే ఉద్దేశం తప్ప ఈ జాబ్ ఇవన్నీ లేదు. ఏదో నా కొడుకులు చదువుకుని నా కొడుకుల అదృష్టం ఇద్దరు గవర్నమెంట్ జాబ్ వచ్చింది. ఒక అబ్బాయి ఇంకా డిగ్రీ చేసే వరకు.
ఓకే, ఎంతమంది మీకు?
కాబట్టి ఏదో ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు. ఫస్ట్ అబ్బాయి?
ఫస్ట్ అబ్బాయి ఎస్ఐ,
ఎస్ఐ. ఎక్కడ చేస్తున్నాడు జాబ్?
రైల్వే కోడూరు.
ఓకే, రెండో అబ్బాయి?
రెండో అబ్బాయి మామూలు కొన్నాళ్ళు సాఫ్ట్వేర్ చేసి వచ్చి ఇప్పుడు ఇంటి దగ్గర ఉన్నాడు. మూడో అబ్బాయి సచివాలయం సర్వేరు.
ఓకే, మొత్తానికి పిల్లలను కూడా బాగా చదివించుకున్నారు, మంచి ఒక స్థాయిలో పెట్టారు వాళ్ళని కూడా. చెన్నంపల్లి మా భాష యువ లీడర్, ఇప్పుడు యువ ఎమ్మెల్యే, యువనేత కేఈ శ్యాంబాబు గురించి మాట్లాడదలుచుకుంటే మరి మా భాష గారు ఏం మాట్లాడతారు?
మాకి కేవీ శ్యాంబాబు అన్న వచ్చిన మాకు ఆ పైనుండే దేవుడు దిగి వచ్చినట్ల ఉంది. బాగా యువకుడైనా మేమే కొన్ని అలా గలాటలు గిలాటలు చేసుకుంటే రంగులు ఇంకులు వద్దు, మీరు ఏమైనా డెవలప్మెంట్ అడగండి ఇస్తాను, కానీ మనము బాగుండాలా, బాగా పనులు చేసుకుని ముందుకు నడసల్లా, మీరు రంకులు ఇంకులు పెట్టుకోవద్దండి ఇట్లా అని చెప్పారు. కానీ మా ఎమ్మెల్యే ఇంకా వేరే విషయాలు మనం అభివృద్ధి చేసుకుంటూ పోదాం, మనకు రంకులు అవసరం లేదని. ఇంతకుముందు గవర్నమెంట్లోన చిన్నగా కూడా బయటకి తెల్ల బట్టలు వేసుకొని తిరిగితే కూడా ఇగో ఈ టీడీపీ వాళ్ళ మీద కేసులు పెట్టేది అది ఇది. ఇప్పుడు నాకు ఇంతకుముందు కేసులు పెట్టించిన వాళ్ళు ఇప్పుడు పోలీసులతో కూడా అవసరం లే. నేను అనుకుంటే కూడా నాకు ఆగగలరు వాళ్ళు. అయితే కూడా మనం అట్లా పని చేయకూడదు, మనం బాగుండాలా. మనం ఏమో అట్లా పని చేస్తే మా ఎమ్మెల్యేకి చెడ్డ పేరు వస్తుంది. మా ఎమ్మెల్యే మంచోడు, బాగా తెలివైనోడు. ఇంకా మాకి మినిస్టరు అవుతాడనే కోరికలు కూడా ఉండే. ఏదో దేవుడు కొద్దిగా తప్పించే రాకుండా ఆయన ఖచ్చితంగా మినిస్టర్ కావాల. బాగా చదువుకున్నాడు, బాగా తెలివితేటైనోడు, బాగా ఇంటెలిజెంట్ ఎమ్మెల్యే గారు కూడా బాగుండాలి.
ఓకే ఓకే, మరి ఏపీలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఆయన ముందు 3 సవాళ్ళు ఉన్నాయి. మరి పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు, సూపర్ 6 పథకాలు కావచ్చు, ఇవి 3 ఈయన పీరియడ్లో పూర్తి చేస్తాడని మరి మా భాషకుందా?
మా సీఎం మీద అయితే మాకు ఫుల్ భరోసా ఉంది. అవన్నీ చెప్పినవన్నీ ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తాడని చెప్పి నమ్మకం అయితే మాకు బాగుంది. ఆయన చెప్పినవన్నీ కూడా ఒకటి ఒకటి చేసుకుంటూ కూడా వస్తున్నాడు. ఇప్పుడు 3-4 పథకాలు కూడా చేసినాడు. మళ్ళీ రేపు మొన్నట్లో ఏదో ఉచిత బస్సు అది ఇది కూడా అంటున్నాడు. ఖచ్చితంగా చేస్తాడు ఆయన అయితే. మాట ఇచ్చినాకైతే మాట అయితే తప్పనిది కాదు, సీఎం అయితే ఖచ్చితంగా చేస్తాడు.
ఓకే, మరి ఇప్పుడు డిప్యూటీ సీఎం జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే ఒక టీడీపీ లీడర్గా ఏం మాట్లాడతారు మీరు ఆయన గురించి?
ఆయన కూడా బాగా సపోర్ట్ చేస్తున్నాడు మా సీఎంకి. ఆయనకి ఈయన బాగా సపోర్ట్ చేస్తున్నాడు. ఆయన కూడా ప్రజల్లో బాగా ఉన్నారు. ఆయన కూడా మంచి మంచి పేరు ఉంది, బాగా తిరుగుతున్నారు.
ఓకే, మరి ఇప్పుడు చెన్నంపల్లి మా భాష పత్తికొండ మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా ఉన్నారు కాబట్టి మార్కెట్ యార్డ్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి? ఇంతకు ముందు ఏదైనా, ఇప్పుడు ఎలాంటి సమస్యల మీద మీరు పోరాటం చేయాల్సి వస్తుంది?
ఏమీ లేదు. ఇంతకుముందు మొన్న కూడా మా చైర్మన్ గురించి పెట్టుకుని అంతా మీటింగ్ చేసుకుంటే అది ఎంత మట్టి ఇట్లా మట్టి ఉంది. మేము చైర్మన్ గారిని అడిగి నువ్వు ఎమ్మెల్యేని పట్టుకొని ఏదో కన్నా మనం అందరం కలిసి ఒక రోడ్లు వేపియాలి, అంతా బురద బురద అవుతుంది, వర్షాలు వస్తే ఎండాకాలం అయితే సరిపోతుంది, మనము చేపియాలి అది ఇది అని మాట్లాడితే ఆయన ఒక జిల్లా హెడ్ క్వార్టర్ అక్షరం వచ్చిందే. ఆయన 1.5 కోటి శాంక్షన్ అయింది మార్కెట్కి. ఇంతకుముందు గవర్నమెంట్ వాళ్ళు చేయలేకపోయారు, డబ్బులు అట్టే ఉన్నాయి, మీరు చేయండి అంటే ఆ 1.5 కోటి కాదు మాకు ఇంకంత పొగిడిస్తే ఏదో రోడ్లు వేస్తాము, సంత సంత నాడు సోమవారం నాడు సంత ఎవరైనా రావాలన్నారు, అంత ఇబ్బంది ఉంది అని మేమంతా ప్రపోజల్ డైరెక్టర్లు అంతా మార్కెట్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మా చైర్మన్ నబీ వస్తుంది.
ఓకే, మరి మార్కెట్ యార్డ్ చైర్మన్ నబీ గురించి మాట్లాడదలుచుకుంటే మరి ఏం మాట్లాడతారు?
నబీ కూడా మంచి మంచి ఇంతకుముందు కూడా నాకు తెలుసు బాగా, ఇంతకుముందు కూడా మంచి మంచి ఆయన బాగా ఏమన్నా ఒక వర్క్ చేయాలంటే బాగా పట్టుదలతో చేసేటోడు నబీ కూడా. ఆ ఉద్దేశంతోనే ఏదో మార్కెట్ యార్డ్ని అభివృద్ధి చేస్తాడనే ఉద్దేశంతోనే మా ఎమ్మెల్యే ఆయనకి ఈ పదవి ఇవ్వడం జరిగింది.
రైట్. మరి సినిమాలు చూస్తారా చెన్నంపల్లి మా భాష?
చూస్తాను టీవీలో సినిమాకి ఏమన్నా పెద్ద ఫాము
చిన్నప్పటి నుంచి కానీ?
చిన్నప్పటి నుండి కూడా అయితే మేము టీవీ చూస్తాం అంతే, సినిమాలకైతే అన్నది రాలేదు.
సినిమాలో అయితే ఇక్కడ ఎవరికైనా హీరో అభిమాన చెన్నంపల్లి మా భాష ఏదైనా?
ఏమి అందరూ మనము చూసినప్పుడల్లా మనకి అది నచ్చితే చూస్తాం అంతే. ఇంకా మాకు ఎక్కువ ఎన్టీఆర్ సినిమాలు బాగా చూసే ఉత్సాహంగా ఉంటాము.
అంతేనా?
ఆయన ఏమైనా పాత సినిమాలైనా బాగా చూడాలి అది ఇది అనుకుంటాము.
అదేలే. ఓకే, చెన్నంపల్లి మా భాష లక్ష్యం ఏంటి?
మన లక్ష్యం ఏమి లేదు, మాము శ్యామన్న ఎమ్మెల్యే ఉన్నంత వరకు మా గ్రామాన్ని బాగా అభివృద్ధి పదంలో నడిపేయాలనే ఉద్దేశం తప్ప మాకు ఇంకే లక్షణాలు అయితే ఏం లేవు. మాకు ఇట్లా యువకుడు ఎమ్మెల్యే దొరకడు, బాగా మా అదృష్టానికి మంచి ఎమ్మెల్యే దొరికినాడు. ఆయనతో మేము ఏమైనా ఫంక్షన్ పోరాడి తెచ్చి కానీ గ్రామాన్ని అభివృద్ధి చేసి గ్రామంలో బాగా ఇది అనిపించుకోవాలన్న ఉద్దేశం తప్పితే ఇంకేదైతే ఏం లేదు.
రైట్. మరి యువ మినిస్టర్ మరి లోకేష్ గారి గురించి మాట్లాడదలుచుకుంటే నారా చంద్రబాబు తనయుడు, మరి ఆయన గురించి ఏం మాట్లాడతారు మీరు?
ఆయన కూడా బాగా చేస్తున్నాడు. మేము కూడా మొన్న పోయి ఉంటే బాగా స్పందించినాడు. మేము కూడా కొన్ని విషయాలు మార్కెట్ గురించి కూడా మాట్లాడినాము. ఆయనకి ఏదో నా పోస్ట్ చేయాలని మాట్లాడినాము. నేను బతినేంకటరాముడు, కోటేష్ గౌడు, ముగ్గురం పోయి కూర్చోంటే కూడా బాగా అర్ధ గంట ముక్కాలు గంట సేపు బాగా పలకరించి అన్నీ తెలుసుకున్నాను.
ఓకే. ఓకే, ఫ్యూచర్లో ఇంకా ఏదైనా పదవులు అధిగమించాలని చెన్నంపల్లి మాబాష్కి ఏమన్నా ఆలోచనలు ఉన్నాయా?
మా ఎమ్మెల్యే బాగా అట్లంగా మాకు బాగా ఫుల్ నమ్మకమైంది. ఇంతకుముందు ఎస్వి సుబ్బారెడ్డి మూడు మాటలు వరుసగా అయిందా, ఇప్పుడు మా ఎమ్మెల్యే కూడా ఇంకా మూడు మాటలు కాదు నాలుగు మాటలు కూడా వరుసగా ఎమ్మెల్యే అవుతాడని శ్యాంబాబు మీద అయితే పూర్తిగా దేవుని మీద నమ్మకం ఉంది. శ్యాంబాబు బాగుంటే మేము ఇంకా పదవులు ఎన్నో
రైట్.
అనుభవిస్తామని నమ్మకం ఉంది.
ఓకే, మరి ఇప్పుడున్న యువతరానికి చెన్నంపల్లి మాబాష చెప్పదలుచుకుంటే ఎలాంటి మెసేజ్ ఇస్తారు యువతరానికి ఏదైనా మంచి దారులు?
చెప్తున్నా అంతా మనకి అంతా బాగా మన వయసు కుర్ర వయసు మనకి ఎమ్మెల్యే దొరికినాడు. మనం అంతా ఎమ్మెల్యే బాటలు దొరికితే మన గ్రామం అభివృద్ధి జరుగుతుంది. మనమంతా పచ్చన తిరగాల, మనకి బాగుండడు. ఇట్లా ఎమ్మెల్యే దొరకడు. ఇంతకుముందు వచ్చిన కొద్ది వయసు అయిన వాళ్ళు మెత్తగైన వాళ్ళు ఇట్లా వాళ్ళు దొరికింది. ఇప్పుడు మంచి యువకుడు. మనం సగరు వద్దప్పుడు కూడా ఫోన్ చేస్తే కూడా రేపు ఏమి సమస్యలు అని అడుగుతాడు. చిన్నదానికి కూడా ఎప్పుడన్నా ఫోన్ చేయి, నైట్ పూట కానీ పగలు పూట కానీ ఎప్పుడైనా ఫోన్ చేయి, ఏం బస్సు చెప్పండి అది ఇది అని అంటాడు. అని మేము అంతా చెప్పుకుంటాం ఊర్లో పిల్లలకి. మనకి ఇట్లా ఎమ్మెల్యే దొరకడు, ఇట్లా దాపున ఉంటే మనకి అబద్ధమైన అవకాశాలు ఉంటాయి, మనమంతా బాగుండి మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందామని మాట్లాడుకుంటాం అంత పిల్లల్ని.
ఓకే, మరి మీకు ఈ ఏదైనా ఎమ్మెల్యే గారికి కావచ్చు, ఏదైనా ఇంకో పెద్ద లీడర్లకు కావచ్చు, ఏదైనా చెప్పదలుచుకుంటే చెన్నంపల్లి మాబాష ఏదైనా చెప్పదలుచుకున్నాడా?
అడుగుతాం మా గ్రామం విషయం గురించి ఏమన్నా ఉంటే కూడా, అన్న మా గ్రామంలో ఇట్లా సమస్య ఉంది, దీని తర్వాత పరిష్కారం చేయన్న అది అంటే ఆయన కూడా బాగా స్పందిస్తాడు, చేస్తాం సార్ అది ఇది అని.
ఓకే, మీకు సొసైటీ డైరెక్టర్ మిమ్మల్ని గుర్తించి మీకు మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా ఇచ్చినటువంటి లీడర్స్కి ఏం చెప్పదలుచుకున్నారు?
నేను వాళ్ళందరూ కృతజ్ఞతలు చెప్తుండా. నాకేదో పదవి ఇచ్చినాడు మా ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యేకి సపోర్ట్ చేసిన వాళ్ళకి.
ఓకే.